Hello viewers, welcome back to our channel. ఈరోజు మనము కొబ్బరి మట్టలతో బుజ్జి గణపతికి పందిరి తయారు చేస్తున్నామండి. ఇక్కడైతే మా మామయ్య పందిరి అల్లుతున్నాడు మా బుజ్జి గణపతికి. మేమైతే పాల వెళ్ళి ఒకటి తయారు చేసుకున్నామండి బెంగళూరులో. దానికి మనము సరిపోయేటట్లుగా ఇప్పుడు కొబ్బరి మట్టలతో పందిరి తయారు చేస్తున్నాడు మా మామయ్య. అయితే పొద్దున్నే వెళ్ళి మా తోపులో ఉన్న కొబ్బరి మట్టలు కొట్టుకొచ్చాడండి పందిరి తయారు చేయడానికి. ఇంతలోకి నా కొడుకైతే దాన్ని డిస్టర్బ్ చేయడానికి వెళ్తున్నాడు. వీడికి ఎప్పుడూ ఒకటే ఏమండి, ఎవరైనా కష్టపడి పనిచేస్తూ ఉంటే దాన్ని డిస్టర్బ్ చేయటమే వీడి ఏమో. నా పెద్ద కొడుకైతే, ఆర్య పక్కకు రా, తాత కొబ్బరి మట్టలు అల్లుతున్నాడు కదా పక్కకు రా అమ్మ అన్నాడు. అందుకే నా కొడుకు పక్కకు వెళ్ళాడండి. ఇప్పుడు చూడండి, ఇట్లాగా ఎంతో కష్టపడి ఈ పందిరి తయారు చేస్తూ ఉన్నాడు మా మామయ్య. వీళ్ళకంటే అప్పటి రోజుల్లో ఎలా పందిరి అల్లాలో అంతా నేర్పిస్తారు కదండి, వాళ్ళకైతే తెలుస్తుంది. నాకైతే ఇది ఈ కొబ్బరి మట్టలతో పందిరి తయారు చేయటము చూడటం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. ఎప్పుడు చేస్తూ ఉంటారు కానీ మన పనుల్లో ఉండి నేను ఎప్పుడూ చూడలేదండి. కానీ ఇప్పుడు ఇంట్రెస్ట్గా నేను ఒక వీడియో చేయటం కోసమని చూపిద్దామని ఇక్కడ ఎలా తయారు చేస్తున్నాడో చూస్తూ ఉన్నానండి. అయితే మా మావయ్య నా కోసము ఈ వినాయక చవితికి <clears throat> రకరకాల పువ్వులు, ఆకులు ఏమేమి అడిగానో అవన్నీ తీసుకొచ్చి ఇచ్చాడండి. లోటస్ ఫ్లవర్ కోసమైతే, అదే తామర పువ్వు, దానికోసమైతే చెరువులో అయితే చాలా నీళ్ళు ఉన్నాయంట. అయినా కానీ నాకు అది కావాలి మావయ్య అంటే వెళ్ళి తీసుకొచ్చాడండి. దాంతోపాటు మామిడాకులు, పత్రి అన్నీ తీసుకొని వచ్చాడండి. ఇప్పుడైతే స్టార్టింగ్లో మన రేపొద్దున మనము పందిరి వేయాలంటే ఈరోజు ప్రిపేర్ చేసుకోవాలి కదండి. రేపొద్దున ఆల్రెడీ ప్రసాదాలు చేయడానికి టైం సరిపోదు కదా, అందుకని చెప్పేసి ఈరోజు సాయంత్రమే మావయ్య ఈ కొబ్బరి మట్టలతో దానికి మన బుజ్జిగణపతికి పందిరి తయారు చేస్తూ ఉన్నారండి. ఈ లోపేమో నా కొడుకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు డిస్టర్బ్ చేస్తూనే ఉన్నారు. మామయ్య పని మామయ్య చేస్తూనే ఉన్నారండి. నా పాటికి నేను వీడియో తీస్తూనే ఉన్నాను. ఇక్కడ చూడండి, ఇది రెండు రెండు మట్టలు తీసుకొచ్చాడండి. ఎందుకంటే మా పాల వెళ్ళి కొంచెం పెద్దగా ఉంది. ఇది ఒక మట్టతో ఆయన ప్రిపేర్ చేస్తున్నాడు, ఇంకో మట్ట పక్కనే ఉందండి. ఇవి రెండు తయారు చేసినాక అటాచ్ చేసినప్పుడు ఎట్లా ఉంటుందో చూపిస్తాను. మనమైతే గణపతి చతుర్దశి వస్తే అవుట్ సైడ్ మా మావయ్య చెప్తూ ఉన్నాడు. ఏం చెప్తున్నారంటే, బయట పెట్టే వినాయకుడికి కూడా ఇంత పెద్ద పందిరి తయారు చేయరు అని చెప్పేసి. కానీ నేను ఊరుకోలేదండి. ప్లీజ్ మావయ్య, నా కోసం ఎట్లయినా మీరు తయారు చేసి ఇవ్వండి అంటే ఇప్పుడు ఆయన ఒకటి అయిపోయిందండి, రెండోది కూడా అల్లుతున్నాడు. ఇట్లా ఒక సైడ్ హాఫ్ అల్లేసాడు, ఇంకా రెండో హాఫ్ అల్లుతున్నాడండి. అక్కడైతే చూడండి, నాకు కావాల్సిన చెరుకుగడ్డలు, అంటి పిల్లలు, మామిడాకులు, జామాకులు, ఏమేమి పత్రి కావాలో అవన్నీ తీసుకొచ్చాడు. ఇక్కడైతే ఫ్లవర్స్ ఆల్రెడీ నేను కట్టిపెట్టి పక్కన ఒక టేబుల్ మీద పెట్టుకున్నాను. అందులోకి మావయ్య ఇటు చూడండి ఒకసారి నవ్వండి అంటే నవ్వుతూ ఉన్నారండి. ఇప్పుడైతే పూర్తిగా రెండు మట్టలతో మనకి పందిరి తయారైపోయింది. రేపు మార్నింగ్ అది ప్రిపేర్ చేసేటప్పుడు చూపిస్తానండి. నా ఛానల్ కనుక ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.